గుత్తా సుఖేందర్ రెడ్డి పార్టీ మారనున్నారా? ఎన్నికల వేళ కేసీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన గుత్తా. పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి మరో పెద్ద బిగ్ షాక్ తగలనుంది. తాజాగా శాసనసభ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ 6 నెలల ముందు నుండే పార్టీలో కేసీఆర్ ఎవరికీ అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని విమర్శించారు. అందుకే నాయకులంతా బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నారని గుత్తా తెలిపారు. కేసీఆర్ కోటరీ వల్లే బీఆర్ఎస్కు ఈ పరిస్థితి వచ్చిందని, పార్టీ నాయకత్వంపై నమ్మకం లేకనే నాయకులు పార్టీని వీడుతున్నారని గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఉద్యమాల పేరుతో అధికారంలోకి వచ్చిన చాలా మంది కోటీశ్వర్లు అయ్యారని గుత్తా సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అంతర్గత సమస్యలు, నేతల సహాయ నిరాకరణతో అమిత్ షా పోటీ నుండి వెనక్కి తగ్గాడని అన్నారు. కీలక నేతలుగా భావించేవారు అహంకారంగా వ్యవహరించడంతో పార్టీ పూర్తిగా ప్రజలకు దూరమైందని, ఎమ్మెల్సీల అనర్హత అంశాన్ని పరిశీలిస్తున్నట్లు ఆయన తెలిపారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా చూస్తున్నట్లు తెలిపారు. అయితే తాజాగా బీఆర్ఎస్కు షాక్ ఇవ్వడానికి గుత్తా సుఖేందర్ రెడ్డి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. దాదాపు కాంగ్రెస్ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చేయడంతో గుత్తా తండ్రి తనయులు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదే నిజమైతే నల్గొండలో బీఆర్ఎస్ పార్టీకి గట్టి దెబ్బ పడ్డట్టేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.